మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ Sridhar. Nine two nine five nine zero nine eight one nine ఇది నా ఫోన్ నెంబరు. మీకు ఈ జ్యోతిష్యానికి సంబంధించినటువంటి అనుమానాలు ఏమైనా ఉన్నట్టయితే, లేదా జ్యో మీ జాతకం రాయించుకోవాలన్నా, సులభమైనటువంటి పరిష్కారాలు పరిహారాలు ఏమైనా కావాలన్నా జాతకం చేసుకున్నటువంటి రాయించుకున్న వారు మాతో సంప్రదించవచ్చు. ఇది ముఖ్యంగా తెలియజేస్తున్నాం. ఇకపోతే ఇప్పుడు ప్రస్తుతము మనం చెప్పుకోబోయేటటువంటి విషయము ఏంటంటే, జాతకంలో అందరూ ఒక రకంగానే పుడతాం, పుట్టడం అయితే ఒక అందులో తేడాలు ఏమి ఉండవు. కానీ మన జాతక చక్రంలో రకర రకరకాల పన్నెండు రకాలైనటువంటి లగ్నాలు ఉంటాయి. ఈ నవర ఈ నవ గ్రహాలు కూడా వేరు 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 ప్రదేశాలలో ఉంటాయి. ఈ లగ్నం అనేటటువంటి దాన్ని ఆధారం చేసుకుని వాటి ఫలితాన్ని అందిస్తూ ఉంటాయి. దాన్ని బట్టి మన జాతకం అవి చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఈ జాతకంలో ఈ జాతకం బాగుంది, ఈ జాతకుడిది ఇతని భవిష్యత్తు బాగుంటుంది, ఇతని భవిష్యత్తు అంతగా రాణించదు, ఇతని జాతకం మరీ ఇబ్బందులకరంగా జీవితం సాగుతుంది అనేటటువంటి విషయాలన్నీ కూడా మనం జాతక చక్రాన్ని బట్టి మనం పరిశీలిస్తూ ఉంటాం. అదే టైంలో గ్రహాలనే కాకుండా కొన్ని గ్రహాల యొక్క కలయిక, దానిని మనము యోగాలు అంటూ ఉంటాం. ఆ యోగాలు అనేటటువంటి కొన్ని కొన్ని గ్రహాలు కొన్ని గ్రహాలతో కలవటం వలన, కొన్ని అయితే దేంతో కలవక్కర్లేదండి, విడివిడిగా కూడా ఒక ఆర్డర్, ఒక పద్ధతిలో, ఒక క్రమంలో కనుక ఉన్నట్టయితే వాటిని కూడా యోగం అంటూ ఉంటారు. ఆ సందర్భం వచ్చినప్పుడు అవన్నీ చెప్పుకుందాం. ఇక్కడ ఒక మనిషి జీవితంలో అనేకమైనటువంటి శుభ ఫలితాలు ఇచ్చేటటువంటి యోగాలు చాలా ఉంటాయి. అలాగే చెడు ప్రభావాన్ని చూపించి మనిషిని అష్ట కష్టాలు పడేటట్టుగా చేసేటటువంటి యోగాలు కొన్ని ఉంటాయి. ఇవన్నీ కూడా మన పూర్వజన్మ సుకృతం వల్ల వాటిని బట్టే ఏర్పడుతూ ఉంటాయి. ఇవి గ్రహాలన్నీ కూడా ఆ డిగ్రీలు కానివ్వండి, ఆ రాశిలో కానివ్వండి, ఆ నక్షత్రంలో ఒక రాశిలో ఉన్నాడు అన్నంత మాత్రాన ఒకే ఫలితాన్ని ఇవ్వడండి. అందులో మూడు నక్షత్రాలు ఉన్నాయి, డిగ్రీ డిగ్రీకి మారిపోతూ ఉంటుంది. దాని మీద కొన్ని గ్రహాల యొక్క దృష్టిలు పడుతూ ఉంటాయి, కొన్ని గ్రహాల యొక్క కలయిక, ఇవన్నీ వీటినన్నిటి చాలా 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 ఈ మహాసముద్రం వీటన్నిటినీ బేస్ చేసుకుని కొన్ని యోగాలు ఏర్పడినప్పుడు ఆ యోగాల యొక్క ఫలితం ఏ విధంగా ఆ జాతకుడి మీద పడుతుంది అనేటటువంటి దాన్ని జ యోగాలు అంటుంటారు. ఇవి చాలా ఉన్నాయి. కొంతమంది క్రోడీకరించి ఒక మూడు వందల అరవై అని కొంతమంది ఉన్నారు. ఇవి కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. అవి ఉన్నమాట కూడా యథార్థమే. అంటే కొంతమంది ఇవన్నీ సేకరణ చేసి మనకు అందించినటువంటి మహానుభావులు చాలామంది ఉన్నారు. అందులో మనకి ఈ ఈ రకమైనటువంటి అందించినట్లో చాలామంది ఉన్నారు. అటువంటి వాటి గురించి మనం ఇప్పుడు మనిషికి సుఖాన్నిచ్చేటటువంటివి చెప్పుకుందాం, కష్టాలు కలిగించేటటువంటి యోగాల గురించి మనం చెప్పుకుందాం. ఇప్పుడు గురుని చేత ఏర్పడేటటువంటి హంసయోగము అనే దాని గురించి మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ ఇంతకుముందు చెప్పుకున్నటువంటి వాటికి ఈ హంసయోగానికి తేడా ఏమిటి అన్నట్టయితే ఇక్కడ కాంట్రవర్సీ ఉందండి. మనకు ప్రతిదానిలో కూడా ఒకే విషయాన్ని ఇద్దరు చెప్తే ఖచ్చితంగా కాంట్రవర్సీ వస్తుంది, విభేదాలు వస్తాయి. ఇక్కడ కొంతమంది చెప్పినటువంటి దాని ప్రకారంగా ఈ హంసయోగం కూడా ఈ హంసయోగం కూడా కేంద్రంలో మాత్రమే వస్తుందని కొంతమంది చెప్తే, లేదు కేంద్రంలోనూ కోణంలోనూ కూడా లగ్నాత్తు గురువు ఉన్నట్టయితే ఈ యొక్క హంసయోగం ఏర్పడుతుంది అని చెప్పేసి కొంతమంది చెప్పారు. అది మనం సామాన్యులు, వారిద్దరూ కూడా రెండు పర్వతాలు లాంటి వాళ్ళే. ఆ రెండు పర్వతాల మధ్యలో మనలాంటి వాళ్ళం న్యాయం చేయలేము. ఆయన గొప్ప తెలియదు, ఈయన గొప్ప తెలియదు, మనం అనుసరించాలో ఈయన అనుసరించాలో తెలియదు. కానీ ఆయన చెప్పిన దానికి ఈయన చెప్పిన దానికి ఉన్నటువంటి తేడా ఏమిటి అనేటటువంటి దాన్ని మాత్రం చర్చిద్దాం. అది దాన్ని బట్టి మన జ్యోతిష మిత్రులు అందరూ వారి వారి నిర్ణయం వారు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ చెప్పుకున్నాం కదండి, లగ్నం నుంచే ప్రామాణ్యం ప్రామాణికం వస్తుంది కాబట్టి ఇప్పుడు ఇదే లగ్నం అనుకుందామండి. ఇదే లగ్నం ధనుర్లగ్నం. ఇక్కడ కనుక గురువు ఉన్నట్టయితే ఇది కేంద్రము అవుతుంది, కోణము అవుతుంది. అలాగే ఇక్కడ మీకు ఖచ్చితంగా ఎవ ఎవరి పద్ధతిని మీరు అనుసరించినా ఖచ్చితంగా ఇది మాత్రం హంసయోగం ఏర్పడుతుంది. ఇక కోణం నాలుగు, ఇక్కడి నుంచి ఒకటి రెండు మూడు నాలుగు, ఇక్కడికి వచ్చేటప్పటికి మీకు ఏమవుతుంది, ఇక్కడ కనుక గురువు ఉన్నాడు అనుకోండి, ఇది కూడా మీకు హంసయోగమే. ఓకే, ఇది హంసయోగమే, ఇది హంసయోగమే. ఏడు ఇక్కడ ఇది కూడా కేంద్రం అవుతుంది కాబట్టి ఇక్కడ కూడా మీకు హంసయోగం ఏర్పడుతుంది. ఇకపోతే కేంద్రం పదోది, లగ్నం నుంచి పదో తీసుకోండి, ఇది ఇక్కడ కూడా ఇక్కడ గురువు ఉన్నాడు అనుకోండి, ఇక్కడ కూడా మీకు కేంద్రం కాబట్టి ఇది ఏర్పడుతుంది. ఇక్కడ మనకి మీరు మనకి కాంట్రవర్సీ ఎక్కడ అన్నట్టయితే కేంద్రంలోనూ కోణంలో ఎక్కడున్నా హంసయోగం ఏర్పడుతుందని మరి కొంతమంది చెప్తున్నారు. అక్కడ వస్తుంది కాంట్రవర్సీ. ఇప్పుడు మనకి కోణాలు ఏంటని అనుకున్నామండి, ఒకటి అంటే ఇది, ఇది మీరు కేంద్రంగా తీసుకున్నా కోణంగా తీసుకున్నా కూడా ఓకేనే. ఇక ఐదు ఇక్కడి నుంచి లెక్క పెట్టండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఇక్కడ గురువు ఉన్నాడు అనుకోండి, ఆయన లెక్క ప్రకారంగా ఇది కోణం కాబట్టి కోణంలో ఉన్నా కూడా ఏర్పడుతుంది అంటున్నారు కాబట్టి ఇక్కడ మీకు ఇది కూడా హంసయోగాన్ని ఇస్తుంది, హంసయోగ ఫలితాన్ని ఇస్తుంది. ఇకపోతే తొమ్మిదో స్థానం ఇక్కడున్నా వస్తుంది, ఇక్కడున్నా వస్తుంది. తొమ్మిదో స్థానం ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి అయితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, ఎక్కడ గురువు ఉన్నాడు అనుకోండి తొమ్మిదో స్థానం అవుతుంది. ఇది కూడా కోణమే అవుతుంది. కోణంలో కూడా హంసయోగం వస్తుందని చెప్పిన ఆయన ప్రకారంగా తీసుకుంటే ఇది కూడా హంసయోగం అవుతుంది. ఇక్కడ మరి బాగానే ఉంది, ఇంతవరకు బాగానే ఉంది. ఇంకా కాంట్రవర్సీ ఎక్కడంటే మీరు అడిగితే మనకు ఆ డౌట్ వస్తే, గురువుకి హండ్రెడ్ పర్సెంట్ శుభగ్రహం, నైసర్గిక శుభుడు. అయితే నైసర్గిక శుభులకి కేంద్రాధిపత్య దోషం ఒకటి ఉంది, మీ అందరికీ తెలుసు, మన జ్యోతిష్ మిత్రులందరికీ తెలుసు. లేకపోతే పబ్లిక్ తెలియడం కోసం ఇప్పుడు మనం చెప్తున్నాం. కేంద్రాధిపత్యం అంటే ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో ఉన్నట్టయితే అది వాటిని కేంద్రాలు అంటారు. ఆ స్థానంలో శుభగ్రహం ఉండకూడదు అని చెప్పి అది దోషంగా పరిగణిస్తూ ఉన్నారు. అందుచేత ఇక్కడ మీకు ఏమవుతుంది, ఆ నాలుగు స్థానాల్లో ఉన్నవి అంత బలీయమైనటువంటివి కావు. కేంద్రాధిపత్య దోషం వచ్చినప్పుడు ఏర్పడితే మాత్రం దాని ప్రయోజనం ఏముంటుంది, ఓ పక్క దోషం సగం లాగేస్తుంది అవతల నుంచి, అందుచేత దాని ప్రభావం పోతుంది అంటారు వాళ్ళు. మరి చెప్పిన ఇది చెప్పిన అయినా గొప్పవాడే, ఇది చెప్పిన అయినా గొప్పవాడే, ఈయనో పర్వతం ఈయనో పర్వతం, మనం చిన్న మధ్యలో లేగదోళ్ళు లాంటి వాళ్ళం, మనం డిసైడ్ చేయలేం. వాళ్ళ మధ్యకి వెళ్ళి జస్టిస్ చేయండి అని ఎవరు వాళ్ళు అనుభవాలు కూడా కొన్ని ఉంటాయి. మీ మనం మన దగ్గరికి వచ్చినటువంటి జాతకం చెప్పించుకోవడానికి వచ్చినటువంటి వారి యొక్క జాతకాలు అందరూ చాలా పరిశీలన చేసి ఉంటారు. ఆ పరిశీలన సందర్భంలో మీకు అది అవునా కాదా అనే డౌట్ వచ్చి ఉండవచ్చు. ఇంతకుముందు అంతవరకు వెళ్ళుండకపోతే ఇక మీదట ఇది మన వీడియో చూసిన తర్వాత మీరు ఖచ్చితంగా ఇది మీరు అదా ఇదా అనేటట్టు ఒక నిర్ణయం మీరు ఒక్కసారైనా వినుంటే ఖచ్చితంగా డౌట్ వస్తుంది, మీరు విశ్లేషణ చేసుకుంటారు. అక్కడ ఆ పరిస్థితిని బట్టి అలా కొన్ని జాతకాలు చూడంగా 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 మనకి ఒక అవగాహన ఏర్పడేటట్టు అవకాశం మన అనుభవాన్ని బట్టి, వారి అనుభవాన్ని ఇప్పటి వరకు మన పుస్తక రూపంలో వాళ్ళు అందించారు, మనం చదువుకుంటున్నాం. ఇక్కడ ఇలా జరిగేటప్పుడు ఏమవుతుందంటే మన అనుభవాన్ని మనం పరిగణలో తీసుకుని మనం చెప్పడం జరుగుతుంది. అయితే ఆ ఆధిపత్య దోషం అనేటటువంటిది కేంద్రాధిపత్య దోషం అనేది ఉంది కాబట్టి కేంద్రాల్లో అంత గొప్పగా ఇవ్వదు అని చెప్పి కొంతమంది చెప్తున్నారు. అదే మొత్తం ఇది ఏదైతేనే ఈ కాంట్రవర్సీని మనం విడగొట్టేశాం కాబట్టి దాన్ని తగినట్టు చేసుకోవచ్చు. అయితే ఈ యోగం ఏర్పడటం వలన ఆ జాతకుడికి వచ్చే ఫలితం ఏంటి అంటే, ఈ మనం చెప్పుకునేటటువంటి నవగ్రహాల్లోనూ కూడా గురువు అనేటటువంటి గ్రహం నూటికి నూరు పాళ్ళు శుభగ్రహంగా మనం పరిగణనలో తీసుకుంటున్నాం. కాబట్టి ఈయన జాతకంలో లగ్నంలో ఇప్పుడు ఇప్పుడు మనం హంసయోగం గురించి మాట్లాడుతున్నాం, కానీ ఇదే జాతకం అనుకోండి, ఇవన్నీ చెప్పేసేయండి. ఇక్కడే లగ్నంలో కనుక గురువు ఉన్నట్టయితే, ఇదే ధనుసులో కనుక ఉన్నట్టయితే, లగ్నంలో గురువు ఉన్నట్టయితే లక్ష పాప జాతకంలో, వ్యక్తిగత జాతకంలో లక్ష పాపాలు పరిష్క పరి పరిష్కారం అని చెప్పేసి చెప్పారు. ఎందుకని? లగ్నం అంటే తనుభావం, మీరు అందంగా ఉంటారు, మనిషి గుండ్రంగా ఉంటారు, విశాలమైన బుద్ధి ఉంటుంది, స్ఫురత రూపం ఉంటుంది, ఇవన్నీ కూడా లగ్నంలో ఉన్నందుకు. ఈయనకి ప్రతి విదర్శగా ప్రతి గ్రహము కూడా సప్తమ స్థానాన్ని చూస్తూ ఉంటుంది. సప్తమ స్థానం మనం ఏం చేస్తాం? వివాహ స్థానంగా నిర్ణయం తీసుకుంటున్నాం. ఆ వివాహ స్థానంలో అనేటప్పటికీ నీకు మంచి భార్య లభిస్తుంది, అనుకూలవతి అయినటువంటిది, గుణవతి అయినటువంటిది, చక్కని రూపం కలిగినటువంటి స్త్రీ నీకు లభిస్తుంది. ఎందుకంటే ఇక్కడి నుంచి ఏడవ స్థానం మీద కూడా గురువు యొక్క దృష్టి పడుతోంది కాబట్టి. ఇకపోతే ఐదో ఒక విశేష దృష్టి ఉంది. విశేష దృష్టిలో ఐదు తొమ్మిది రెండు దృష్టిలు ఉన్నాయి. ఐదో స్థానంలో మనం తీసుకున్నట్టయితే ధనుసు నుంచి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఈ ఐదో స్థానం ఏంటి? పూర్వపుణ్యము, సంతానము, ఈ రెండింటిని మనకి చేస్తూ ఉంటుంది, తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి వీరికి దైవభక్తి ఉంటుంది, పిల్లలు చక్కటి పిల్లలు, మాట వినేటటువంటి పిల్లలు, మీరు ఎట్లా చెప్తే అట్లా నడుచుకునేటటువంటి పిల్లలు, వీళ్ళ వల్ల మన పేరు కూడా కొంచెం మరింత మారుమ్రోగేటటువంటి విధంగా నడుచుకునే పిల్లలు మీకు సంతానంగా కలుగుతారు. ఇక్కడ మూడు రకాలు అయ్యాయి. మీ ప్రవర్తన బాగుంటుంది, మీ భార్య గారి ప్రవర్తన బాగుంటుంది, మీ రూపం బాగుంటుంది, ఆవిడ రూపం బాగుంటుంది, మీ భక్తి భావాలన్నీ బాగుంటాయి, ఆవిడికి దేవుడి మీద భక్తి ఉంటుంది. అలాగే పంచమ స్థానం కూడా పూర్వపుణ్యం కాబట్టి పిల్లలకు భక్తి ఉంటుంది, పిల్లలు మంచి చదువులు మంచి వృద్ధిలోకి వస్తారు, పిల్లల ద్వారా కూడా మీకు మంచి పేరు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ మూడు స్థానాలు అయ్యాయి. నాలుగో స్థానం విశేష దృష్టి ఇంకేటే ఉంది మీకు? తొమ్మిదో స్థానం. తొమ్మిదో స్థానం అంటే భాగ్యస్థానం. భాగ్యస్థానం అంటే ప్రతిదీ భాగ్యమేనండి. మన కళ్ళ కన్న తల్లిదండ్రులని కళ్ళతో రోజు చూసుకోవడం ఒక భాగ్యం, వారి మాటలు వినడం ఒక భాగ్యం, భార్య భర్తలు అనురాగంగా ఉండడం భాగ్యం భాగ్యం, పిల్లలు మంచిగా చదువుకుని పెద్ద అల్లరి చేయకుండా ఒక అభివృద్ధిలో రావడం ఒక సంతోషం. పిల్లలకి అంతకంటే ఏం కావాలి? తను ఏ మనిషి అయినా సరే తను సాధించలేనటువంటివి ఎన్నో ఉంటాయి. అటువంటి వాటిని తన పిల్లల ద్వారా, తన సంతానం ద్వారా సాధించుకోవాలని ఆశపడతారు తల్లిదండ్రులు. అటువంటిది ఇక్కడ భాగ్యస్థానం మీద కూడా గురు యొక్క దృష్టి ఉన్న కారణంగా ఈ ఈ మీరు పొందలేనటువంటివి అదే. కానీ భావాద్భావం కూడా ఇక్కడి నుంచి మీరు ఐదో స్థానం నుంచి మళ్ళీ ఐదో స్థానం భాగ్యస్థానం అవుతుంది కాబట్టి మీ పిల్లల యొక్క ప్రవర్తన బాగుంటుంది, స్వగృహం ఉండటము, అలాగే పండి మంచి పాండిత్యము, పది మందికి ఉపకారం చేసే గుణము, మంచి మృదువుగా మాట్లాడి ఎటువంటి సమస్యనైనా మృదువుగా దాన్ని డీల్ చేయగలిగి ఎటువంటి క కఠినమైనటువంటి భావాన్ని వ్యక్తం చేయాలన్నా సున్నితమైన మాటలతో తీయగా దాన్ని సాధించగలిగేటటువంటి శాస్త్రం, కవిత్వము, అలాగే పని జ్యోతిష్యానికి సంబంధించినటువంటివి ఎన్నో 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 సుగుణాలతోటి ఖచ్చితంగా ఉంటాయి. ఈ స ఈ మహాదశ, ఈ ఈ హంసయోగం అనేటటువంటిది కూడా మీకు ఆ ఏర్పడినప్పుడు ఖచ్చితంగా ఆ కాలంలో ఆ మనిషి మీద ఈ ప్రభావాలన్నీ స మంచి ప్రభావాలన్నీ చూపిస్తుంది. అతను కాదు, అతను కూడా ఊహించుకోలేడు. అలాంటి మంచి మంచి గుణాలన్నీ ఏర్పడుతూ ఉంటాయి ఈ యొక్క హంసయోగం వల్ల. ఇది కూడా చూసుకోండి. మిగతా జాతక విశేషంతో పాటు వాళ్ళు వాళ్ళు చెప్తారు వాళ్ళ సమస్యలు, కుటుంబంలో పరిస్థితి బాగాలేదని కొంతమంది, ఆరోగ్యం బాగాలేదని కొంతమంది, ఈ కోర్టు కేసుల్లో ఉన్నాయని కొంతమంది, పిల్లల చదువుని వాహనం అని. మనిషి సమస్య కదండి బతికున్నంతకాలం ఏదో ఒక సమస్య, అవన్నీ చెప్తూ ఉంటారు. వాటితో పాటు వాళ్ళు అడుగుతారు, మరి నా జీవితం ఎప్పుడు సెటిల్ అవుతుందండి గురువు గారు అంటారు. అప్పుడు చూడండి, అలా ఎప్పుడో ఏర్పడింది ఆయనకి యాభై ఏళ్ళలోనో ఎప్పుడో నలభై సంవత్సరంలోనో ఎప్పుడో లేదా ముప్పైలోనో ఎప్పుడో వచ్చింది ఈ పంచమహాపురుషాల్లో ఏదో ఒక యోగం, లేదా గురువు గురువుకు సంబంధించినటువంటి హంసయోగం. బాబు ఆ సంవత్సరం ఆ ఆ పీరియడ్ ఈ పదిహేను సంవత్సరాలు నీకు నీ జీవితంలో అత్యుత్తమ కాలం అని ఖచ్చితంగా కొండపాత్ర కూడా చెప్పేసాయి. ఇంకోటి ఇలా చూసేటప్పుడు మనం చెప్పుకోవాల్సింది ఇంకోటి, ఈ గురువు ఎక్కడైతే ఉన్నాడు అనుకుంటున్నామో, ఎక్కడైతే ఉండడం వల్ల ఈ హంసయోగం ఏర్పడింది అనుకున్నామో దాని మీద కొన్ని శని దృష్టి కానీ కుజ దృష్టి కానీ, దృష్టిలో కూడా మనకి ఇంపార్టెంట్ కదండి. ఆ దృష్టి పడితే కూడా కొంత ప్రభావం తగ్గుతుంది. పూర్తిగా మాత్రం పోగొట్టలేరు వాళ్ళు. కొంత ప్రభావం ఈ ఈ శుభప్రదమైనటువంటి పరిణామాలు ఏవైతే ఇస్తున్నాడో అయినా అవి కొంతవరకు తగ్గేటటువంటి అవకాశం మనకి ఆ అశుభ గ్రహాల యొక్క దృష్టి ద్వారా కొంత బాధింపబడుతూ ఉంటాయి. ఇది మాత్రం గమనించుకో. అదే దీనికి ఇంకొక మంచి మరో శుభగ్రహం ఏదో దృష్టి పడింది అనుకోండి, మరింత శుభప్రదమైన ఫలితాలు ఇంకా పర్సంటేజ్ ఏదో ఐదు పర్సెంట్ టెన్ పర్సెంట్ అది పెరిగేటటువంటి అవకాశం కూడా ఉంటుందన్నమాట ఒక శుభగ్రహ దృష్టి వల్ల. మనమే ఒక చెడ్డవారితో, మన పిల్లలే అండి, మంచివారితో ఫ్రెండ్షిప్ చేస్తే ఒక రకంగా ఉంటుంది, వారితో కలిసి తిరిగితే, ఈ చెడ్డవారితో కలిసి తిరిగితే ఒక రకంగా ఉంటుంది, వాడి బిహేవియర్ త్వరలో మారిపోతుంది కూడా. ఆ చేత ఈ దృష్టిలు అనేటటువంటివి కూడా చాలా ఇంపార్టెంట్. మీరు ఈ పంచమహాపురుష యోగాలో ఏ చూసినా కూడా దృష్టిని కూడా ఏ గ్రహాల యొక్క దృష్టి ఆ యోగం మీద పడుతుందో కూడా చూడండి, అది కూడా అత్యవసరం. శుభం భూయాత్.